Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి అక్టోబర్ 2వ తేదీ మరి 2022 జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ వారం మంచి సైజ్ గల మరి పళ్ళ సైజ్ కానీ మరి సైజ్ గల కిలారికి సంబంధించిన ఎద్దులు కానీ దూడల రేట్లు ఏ విధంగా ఉన్నాయో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, అలానే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ రోజు అయితే మనకి ఇక్కడ మంచి సైజులో అలాగే మంచి పొడవుతో కనిపిస్తున్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. మరి దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే తెలుసుకున్నాము ఫ్రెండ్స్. మరి చూశారు కదా, దూడ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మీకు. మీదేనా?
అవును, రెండు బళ్ళు అవి.
ఎన్ని పళ్ళతో ఉండనా? రెండు ఒకటి రెండు పళ్ళతో వేసిందా?
రెండు బళ్ళు వేసింది.
మరి గినంలో ఏ పక్క వస్తుంది?
ఎడమూలకి వస్తుంది.
ఎడం పక్క వస్తుంది. ఏం చెప్తున్నారు రేటు?
75 చెప్తాను.
75. ఫ్రెండ్స్, మరి దీని రేట్ వచ్చేసి 75,000, 75,000గా చెప్తున్నాం. మరి సింగిల్గా ఉంది దూడ. అలాగే దీని కలబగలో చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇదే గుడికెళ్ళాను.
గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతే.
రైతులేనా? మరి ఇంటికాడికి వస్తే గెలం గట్టి చూపిస్తావేమే?
వెళ్ళి ఎప్పుడైనా రావచ్చు, కట్టేసి.
అంతే అంటే ఏమైనా తగ్గే అవకాశం ఉండదా? 75లో 70 లోపల ఏమన్నా
వస్తే తగ్గుతుందా?
లోపల కూడా పడచ్చా? నీ పేరునా?
నల్లయ్య.
నెంబర్ చెప్పు.
నంబర్ అంటే చెప్పినట్టే నాకు రాదు.
8106106222. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ అయితే మరి మనకైతే చాలా వరకు అయితే కమెంట్ చేయడం జరిగింది. మరి కేవలం మంచి సైజు గల రెండు పళ్ళ దూడలు కావాలని, మరి ఏదైతే మనకు మంచి సైజులో కనిపిస్తుంది, మరి మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే దీన్ని వెనక భాగాల్లో చూస్తున్నారు మరి రెండు పళ్ళ దూడ. ఫ్రెండ్స్, మరి కనిపిస్తుంది మీకు ఇక్కడ కూడా. మరి ఏమైనా సల్ల కూర్చునే కట్టకే ఎన్ని పళ్ళతో ఉండనా?
అన్నీ షో.
అన్ని కలిపినాయా? ఏమైనా ముర్రలతో ఉన్నాయా? ఏం లేదా? హోటల్తో ఉన్నాయా?
వేళ పోయినాయి.
లేదా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్పినాను.
1.5. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. బాబోతాయనా గెలలా?
గెలలు కట్టుకొని చూసుకొచ్చు.
ఏం ఫోర్సాయా?
పొడిచే గిడిచే లేదు.
అట్లదేం లేదు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నందవరం నుంచి.
నందవరం గ్రామం, మంత్రాలయ మండలం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
వేళ నందవరం మండలం.
నీ పేరునా?
రామంజనే.
మరి రైతుల వ్యాపారం మీరు?
రైతులు రైతులు.
రైతులవేనా? మరి గెలాలు ఎవరైనా ఇంటికాడ కట్టి చూపిస్తావా?
కట్ట చూపిస్తాను ఇంటికాడ.
ఎంతంటే రేటు?
1.5.
మరి ఒకటి లోపల ఏమన్నా పడచ్చా? ఒకటి పైన ఫిక్స్ రేట్ అయితే
ఫిక్స్ రేట్ అంటే కాదు, ఒకటి లోపల పడవచ్చు.
ఒకటి లోపల పడచ్చు. మీ నెంబర్ చెప్పండి.
83 67 20 01 48.
83 67 20 01 48. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి 1 lakh లోపల చెప్పడం మరి ఖచ్చితంగా ఇచ్చేసారట. వీటి కలవగలో చూస్తున్నారు. అలాగే వీటి వెనక పక్క చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు రైట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఒకటి 6 పళ్ళు మరి మొత్తం కలిపినటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. ముర్రలతో ఉన్నాయి, వటలతో ఉన్నాయా?
వాటితో ఉండ.
రెండు ఉన్నాయా?
ఏ ఇది కొట్టాను, దాన్ని కొట్టాను. ఇంకా కుడి పక్కన ఉండదు.
అది కుడి పక్కది ఉండదు, వటలతో ఉండదు. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పిన.
1.10. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి బాబోతోనే గెలలో ఏం బెదిరించే అవకాశం ఉండదు?
గెలాలి బాబు. ఏం బెదిరించేది ఏం లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలారి.
అలరివి మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
రైతుల వ్యాపారమా?
రైతులు.
మరి గెలలేం బాగుపోతుంది కదా భరోసా.
ఏం బాబోతాం భరోసా అంతా.
ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. నీ పేరున?
మల్లికార్జున.
మల్లికార్జున. ఒకటి రేట్ 1.10 అంటే మరి ఒకటి పైననే ఫిక్స్ రేట్ అయితే 95 పైన, ఒకటి లోపల.
1.10. ఏ 95 పైన. ఒకటి లోపల.
మీ నెంబర్ చెప్పండి.
93 92 166 871.
93 92 166 871. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇప్పుడు వెనక పక్కన చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. ఫ్రెండ్స్ అలాగే పల్లెలే కదా, పల్లెలే కదా, పలపల కూడా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మిల్క్ టీత్ కిలార్ క్యాటీస్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల కేవలం పాలపాలతో ఉన్నటువంటి మరి కిలార దూడలు కనిపిస్తున్నా మీకు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో. ఏం చెప్తున్న కాడి రేటు?
55.
55,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 55,000, 55,000 అని చెప్తున్నారు. మరి మరి ఏమన్నా చిన్నగా లైట్కి ఏమైనా సాగానే ఏం లేదా? ఏం మాట్లాడకూడదన్న. ఎక్కడి నుంచి వచ్చారన్న? ఏ ఊరు?
గురికెల్.
గుడికెళ్ళానా? రైతులేనా? రైట్. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 పాలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి దూడలు అని చెప్పుకోవచ్చు, 4 4 పాలతో అని చెప్తున్నాం మనకు రైతులు అయితే. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.10. 1.10.
1.10. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి బాబోదనా గెలలో
గెలలు గ్యారెంటీ రైతులు.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి రైతులట మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఏమైనా బెదిరించే అవకాశం ఉన్నది? ఏం లేదు కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కరిటికొండ మండల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ధ్యానకొండ.
అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరు రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారం, రైతులేనే ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు దూడలో. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా వారిని అయితే కాంటాక్ట్ చేయండి. 1.10 అంటే ఫిక్స్ రేట్. మరి ఒకటి పైన లోపల పడచ్చా? ఫిక్స్ రేట్ అయితే
లోపల కనపడచ్చు, లేకపోతే 1.10 లోపల కట్టి చూపిస్తాను.
లోపల కూడా పడచ్చు. మరి ఎవరికైనా ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తారా? మీ నెంబర్ చెప్పండి. 30 87 90 79 84 85.
87 90 79 84 85.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించవచ్చని మనకు రైతు తెలియజేయడం అనేది జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం మిస్ అవ్వకండి.
రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తుంది కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
1.5 చెప్పాను.
1.5. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి బాబోతానే గెలాలా?
గెలలు రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో.
ఫుల్ ఉన్న భరోసా అయితే. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవే.
మీరు పోసుకేనా?
పోసుకుని.
వ్యాపారమేనా రైతులా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులా. మరి ఇది ఒక జత ఇంకా పట్టుకొచ్చినావా?
ఇంకా అది ఒకటి.
అదొకటి ఉన్నది.
జతలు వేసుకుని.
అవునవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మీ పేరునా?
ఆ?
నీ పేరు?
నా పేరు ఈరేష్.
వీరేష్. మరి 1.10 ఆ రేటు?
1.5.
1.5. మరి ఒకటి లోపల ఏం పడచ్చా? ఫిక్స్ రేటు ఒకటి పైన?
లోపల లోపల.
లోపల కూడా పడచ్చు.
లోపల కానీ ఇస్తాను.
ఇస్తావు. మరి ఇంటికాడికి వస్తే గిరాలు కట్టి చూపిస్తావా?
ఆ, నువ్వు ఆడవాళ్ళు కానీ పట్టుకుంటారు.
మరి నెంబర్ చెప్పు. అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనులకు మంచి గ్యారంటీస్ ఉన్నారు.
మరి.
మరి వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు ఇమ్మంటివే.
సేద్యం పెన్ చూసినాకే డబ్బులు ఇవ్వు.
రైట్, మీ నెంబర్ చెప్పు.
7 99
7 99
7 7 9 3 1 2 7 8.
7 9 3 1 2 7 8. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రైట్, అలాగే వీటి వెనక పక్కలు చూద్దాం ఇప్పుడు మనము.
చూడు.
ఏ ఫొడుస్తాయా ఇటు పడిపోతున్నాయి?
పడిచలేదా?
అదే మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఒక 95 అబవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి మీడియం సైజ్ కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో మనకు ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఇవేనా? ఏం చెప్తాను కాటి రేటు? 1,10,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా దూడలు. మరి రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా? బాబోతేనా గెలలో?
కట్టుకున్నాక డబ్బులు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
నాగల్
నాగల్దిన్నె గ్రామం, నందవరం మండలమా?
నందవరం మండలం.
కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, దూడలు కూడా మనకు మంచి హుషారుతో కనిపిస్తున్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని మనకు తెలియచేయడం అయితే జరిగింది మీరు నేరుగా వాళ్ళతోనే. మీ పేరును?
ఫారూక్.
ఆ?
ఫారూక్.
ఫారూక్. మరి నెంబర్ చెప్పండి, mobile number.
911.
911.
0.
0.
58.
58.
66.
66.
15.
15. మరి 1.5 ఆ రేటు? 10?
1.10.
1.10 అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల పడచ్చా?
ఒకటి అన్నా కానీ లక్షకి ఇస్తాం.
లక్ష అయితే ఖచ్చితంగా ఇస్తావు. రైట్ ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మంచి సైజ్ గల మరి పళ్ళ సైజ్ కానీ మరి కిలారికి సంబంధించిన ఎద్దులు కానీ రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం మరి ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా వీడియోలో. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
ఇదే కదా నీది?